మేమే మహారాజులం, మేమే మంత్రులం, అంతా మేమే అన్న చందంగా తయారైంది పంచాయతీరాజ్ కార్యాలయ ఉద్యోగుల పరిస్థితి. ఇష్టానుసారంగా పంచాయతీరాజ్ కార్యాలయ ఉద్యోగులు విధులు నిర్వహిస్తూ ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పది గంటలకు విధులకు హాజరు కావలసిన ఉద్యోగులు పన్నెండు గంటలు దాటిన రాకపోవడం, ఖాళీ కుర్చీలు దర్శనమివ్వడం వారి పనితీరు ఎంతవరకు నిర్వర్తిస్తున్నారో అర్థమవుతుంది. కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్ పంచాయతీ రాజ్ కార్యాలయంలో ఉద్యోగులు సమయపాలన పాటించడం లేదు. ఉదయం పది గంటలకు రావలసిన అధికారులు సిబ్బంది సమయం పన్నెండు గంటల అవుతున్న హాజరు కాకపోయేసరికి కార్యాలయానికి వచ్చే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆ నోటా ఈ నోట విషయానికి బయటకు రావడంతో మీడియా వెళ్లి చూసేసరికి ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. వేలాది రూపాయలు వేతనాలు తీసుకుంటూ మామా అంటూ విధులు నిర్వర్తించడం పట్ల సర్వతుల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కార్యాలయంలో మొత్తం పదిహేను మంది ఉద్యోగులు విధి నిర్వహణలో ఉండగా ముగ్గురు మాత్రమే హాజరు కావడం, అలాగే రిజిస్టర్లో ముందే హాజరు వేసి ఉండడం గమనార్హం. మేమే మహారాజులం, మేమే మంత్రులం అన్న చందంగా తయారైంది కార్యాలయం. విధి నిర్వహణలో ఇష్టారాజ్యంగా తయారైంది. కార్యాలయానికి వచ్చే కాంట్రాక్టర్లకు ఎదురవుతున్న ఇబ్బందులు, సమస్యలు కూడా చెప్పుకునే పరిస్థితి కనబడడం లేదు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
నేను పంచాయతీరాజ్ మాట్లాడుతున్నా. నేను వచ్చే టయానికి మా ఆఫీస్ లోపల అనాథరైజ్డ్గా ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి జీతాలు ఈరోజు కట్ చేస్తున్నాము. ఇలా అత అలాగే సిబ్బంది, మిగతా సిబ్బంది కూడా సమయపాట సమయపాలన పాటించాలని వాళ్ళకి ఒక సూచనలు జారీ చేయడం.